అమ్మా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మీరు బాగుండాలని, నేను చేసినవన్నీ మీరు చూడాలని, చూసి ఆనందం పడుకోకుండా చేసుకోవాలి. చేసుకుంటే మీరు చూసి చేసుకుంటే తిని నేను కనిపిస్తానన్నమాట. అది నేను చెప్పేది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చెయ్యండి, ఓకేనా? ఏమ్మా నేను చేసినవి బాగుంటాయి కదా, పెద్దను కదా, నేను పెద్దదాన్ని ఎప్పుడైతే అవుతారో ఎవరికైనా కానీ పెద్దవాళ్ళు ఇంట్లో ఉన్నప్పుడు అన్ని విధాలుగా తెలుస్తాయి. అదేవిధంగా నాకు అరవై ఐదు సంవత్సరాల పైన ఉన్నాను నేను, నాకు అన్నీ వచ్చు, అన్నీ చేస్తున్నాను. కాబట్టి ఇప్పుడు నేను కొత్తగా చేస్తున్నాను. ఏంటి మామిడికాయలు అంటే మనం మనం ఇంట్లో సంవత్సరం కొద్ది పెట్టుకున్న పచ్చడి కాకుండా ఇప్పుడు ఒక రెండు నెలలకి మూడు నెలలకి తింటాం కదా, ఆ పచ్చడి కొత్త రకంగా చేస్తున్నాను. ఎలా చేస్తున్నానో, దేంతో చేస్తున్నాను అది మీరు చూసి నేర్చుకోవాలని నేను చేస్తున్నాను. రండి చూద్దాం. ఇవమ్మ ఇలాంటి కాయలు నాలుగు కాయలు తెచ్చుకున్నాను చూడండి. ఇటువంటి కాయలు నాలుగు కాయలు తెచ్చా. ఈ నాలుగు కాయలు ముక్కలు మనం ఇంట్లోనే కొట్టుకున్నాం. కాయలు తీసుకొచ్చి శుభ్రం కడిగేసేసి గుడ్డతో తుడిసేసేసి అవి ఆరిన తర్వాత మేమే ఇంట్లో కొట్టించుకున్నాం. ఈ ముక్కలు తయారు చేశాను. ఒకసారి చూడండి. ఇటువంటి కాయలు నాలుగు కాయలు మీకు కాయలు చూపెట్టాలని అవి ఉంచాను అనమాట. ముక్కలు చూడండి ఎంత బాగున్నాయో చూసారా? ఇవి చిన్న రసాలమ్మా. ఈ రసాల కాయలు కానీ మన సంవత్సరం పొడుగుతా ఉండాలనుకుంటే పెట్టుకుంటే మాత్రము గట్టిగా ఉంటుంది ముక్క, సూపర్గా ఉంటుంది. సంవత్సరం పొడుగు చెక్కు చెదరదు, చాలా బాగుంటుంది. కొంతమంది ముక్కలు పెడతా ఉంటారు, మెత్తబడిపోయి నారలా సాయిపోయి ఊరక జీవు జీవు అలా కాదు, చాలా గట్టిగా మనం మనం వద్దనుకునే ఎవరికో ఇచ్చేదాకా కూడా గట్టిగానే ఉండాలి. అది పచ్చడి అంటే. నేను ఇప్పుడు కొలుస్తున్నాను, చూపిస్తాను మీకు. ఒక కప్పు అమ్మా ఇప్పుడు ఇందులో కుండలో వేసాను నేను. ఇప్పుడు కుండలో తయారు చేసుకుంటున్నాను చూడండి ఒకసారి మీరు. చాలా బాగుంటుంది కుండలోను, అసలు అదిరిపోద్ది అసలు, చాలా చాలా అసలు వదలనే వదలరు మీరు ఎవరైనా కానీ, చెప్తున్నాను. రెండు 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 దీంతో రెండు అయినాయమ్మా. ఇప్పుడు దీంతో రెండు గిన్నెలు లెక్క కోసం వేసాను కదా, ఇప్పుడు ఉన్నవన్నీ వేస్తాను, ఒకసారి చూడండి మీరు. అమ్మా ప్రతి ఒక్కరం కూడా పచ్చడి చేసుకుంటే కారం వేస్తారు కదా, నేను కారం వేయట్లేదు. ఇదిగో పండు మిరపకాయలు పది కాయలు తీసుకున్నాను. పది పదే పది కాయలు తీసుకొని ఇగో ఇలా చిన్న ముక్కలుగా తయారు చేసుకున్నాను. ఈ ముక్కలు ఇప్పుడు మిర్చిలో పట్టుకొని వస్తాను చూడండి. నీళ్ళు చొక్కంటూ తగలకూడదమ్మా, మెత్తగా పట్టుకొని రండి.
ఇగమ్మా ముక్కలు ఇంత వేసుకున్నాను కదా, ఇగో కారం పట్టించుకుని తెచ్చాను చూడండి ఒకసారి. పండు మిరగాయల కారం ఇది, పండు మిరగాయలు. ఇప్పుడు ఏం చేయాలంటే ఇది మనం ఇందులోనూ పంపించుకోవాలి, ముక్కల్లోనూ మొత్తం ముక్కల్లోనూ పంపించుకోవాలి. నీళ్ళ చుక్కపోయి కంట ఆడించుకొని తెచ్చుకొని ఈ రకంగా వేసుకుంటే సూపర్గా ఉంటుంది. కారం వేస్తే ఎంత బాగోదు పచ్చడి, ఇది మాత్రం సూపర్గా ఉంటుంది. ఇక మా ఆపిండి తీసుకున్నాను చూసారా, చిన్న గిన్నె ఇది, గాజు గిన్నె. గాజు గిన్నెలో సగం అంటే ఎంత, యాభై గ్రాములు, యాభై గ్రాములు ఇందులోనే వేస్తాను, పిండి కొట్టి వేసాను అనమాట. మెంతి పిండి రెండు స్పూన్లు, చిన్న స్పూన్తో రెండు స్పూన్లు. ఎల్లుల్లిపాయలు ఐదు పాయలు పెద్దవి, అవి చిన్న ముక్కలు చేసేసుకొని ఇలా వేసుకుంటున్నాను. అంటే కూర పచ్చడి బాగుంటుంది, చాలా బాగుంటుంది పచ్చడి, అందుకని వేసాను అనమాట. చూడండి అమ్మ, పసుపు పసుపు వేస్తున్నాను, ఒక్క స్పూన్ పసుపు చాలు. ఉప్పు, ఈ ఉప్పు ఏం ఏం ఉప్పు అంటే రాళ్ళ ఉప్పు ఉంటుంది కదా మన పెద్ద, అదే సముద్రం ఉప్పు, ప్యాకెట్లు మెత్తటి ఉప్పు కాకుండా ఆ ఉప్పు తీసుకొచ్చి ఎండబెట్టుకొని, లేదంటే ఎండ లేదనుకుంటే ఇంట్లోనే మనం పెనం ఇది బాండి పెట్టుకొని బాండీలో వేసుకుంటే ఎచ్చబడిపోద్ది. అది మిర్చి పట్టుకోవాలన్నమాట. మంచి పట్టుకుంటే ఇంత మెత్త వస్తుంది, మెత్త చూడండి. ఇది యాభై గ్రాములు వేస్తున్నాను. ఇంకా మా పావు కిలో పప్పు నూనె పోస్తున్నాను చూడండి, పావు కిలో కావ సాలకపోతే వేసుకోవాలి. కలుపుతా చూడండి అప్పుడు. మట్టి దాకంటే మామూలు ఇల్లు నల్లగా ఉన్న మట్టి దాకలు కావమ్మా ఇవి. ఇవి మా మన స్టీల్ గిన్నెల కంట ఇత్తడి గిన్నెల కంట ఎక్కువ మట్టి దాకా కొత్తగా వచ్చిన ఈ దాకా అనమాట తీసుకున్నాను అనమాట, పచ్చడి కాట్లు. కానీ చాలా బాగుంటుంది, ఇందులో చేసుకుంటే చెక్కు చెదరదు, ఏం అవ్వదు, బాగుంటుంది. అమ్మా ఇలాగ ఈ పచ్చడి మూడు రోజుల పాటు మూత మూత పెట్టేసేసి వదిలేవాళ్ళు. మూడు రోజుల తర్వాత చక్కగా ఊరుతుంది, బాగా సూపర్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు నేను చేసినట్టుగా చేసుకోండి, తినండి, సూపర్గా ఉంటుంది. పెద్దమ్మ మంచి లైకులే వస్తుంది కానీ.